హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి హెవీ బ్రైడల్ వేర్ లెహెంగా అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సో మనకి ఇది ఏంటంటే ఒక 5000 రేంజ్లో పెట్టినటువంటి ఐటమ్లా ఉంటుంది. మార్కెట్లో అంతే ప్రైస్కి నడుస్తుంది. బట్ స్పెషల్ ప్రైజెస్ అయితే మన దగ్గర ఉన్నాయి. హెవీ బ్రొకెట్ బ్రైడల్ లెహెంగా అసలు ఎంత బాగుంది తెలుసా. అండ్ లైనింగ్ ఉంది. సో లెహెంగా అయితే ఫుల్ గేరాతో ఉంది, ఫుల్ హెవీ ఉంది, హెవీ బ్రొకెడ్ అనమాట. అండ్ దీనికి ఇన్నర్ పార్ట్ వచ్చేసి లైనింగ్ కూడా చూడండి. ఇక్కడ స్టిఫ్నెస్ కోసం ఇందులో ఒక can can వేశారు. స్టిఫ్నెస్ కోసం can can ఉంటుంది, స్టిఫ్నెస్ can can pad ఉంటుంది అనమాట. సో ఇట్లా మంచిగా నీట్గా రావడానికి. అండ్ అదే విధంగా ఈ can can చూడండి. So full of can can. So ఈ విధంగా మనకి లెహెంగా మొత్తం full of can can. So హెవీగా can can వచ్చింది, చాలా హెవీ వచ్చింది లెహెంగా అయితే. So complete bridal wear lehenga అనమాట. సో ఇప్పుడు మనకి ఎంత ఫెస్టివల్ కదా, దసరాకి అద్దిరిపోతుంది. సో దివాళీకి కానీ దసరాకి కానీ మంచి colour lavender special with full of brocade. And దీనికి వచ్చేసి లెహెంగా కూడా మస్తు వెయిట్ చాలా బాగుందండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇంకా బ్లౌజ్కి హెవీగా మనం వర్క్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ చాలా నీట్గా మగ్గం వర్క్ చేసింది. సో క్లాత్ అయితే మంచి రా సిల్క్ మెటీరియల్ ఉంది. దీనికి బ్లౌజ్కి చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా చూడండి, cut work dupatta. Lehenga already stitch అయ్యి వచ్చింది. జస్ట్ ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి మీరు. ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. Full of party wear item. So మనకి 10,000 రూపీస్ వర్తబుల్ లాగా కనిపిస్తుంది, అంత క్వాలిటీగా ఉంది. సో చాలా సూపర్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.